Hi అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మరొక చకచక 15 చిట్కాలతో మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఒక హాఫ్ కప్ పెరుగులో 2 స్పూన్లు అలోవెరా జెల్, ఇంకా 1 స్పూన్ తేనె, 1 స్పూన్ కోకోనట్ ఆయిల్ కలిపి జుట్టుకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే డాండ్రఫ్, దురదలు తగ్గి జుట్టు చాలా మృదువుగా ఉంటుంది. ఇంకా మనం కొన్న తేనె కల్తీయో కాదో తెలుసుకోవాలంటే తేనెలో గుడ్డ ముంచి వెలిగిస్తే మంచి తేనె అయితే వెలుగుతుంది, కల్తీ తేనె అయితే వెలగదు. ఇంకా తులసి ఆకుల రసాన్ని తేనెలో కలుపుకుని అప్పుడప్పుడు తాగితే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇంకా మనం రోజు వాడే ఆయిల్ బాటిల్లో ఆయిల్ చుట్టూ కారి జిగురవ్వకుండా ఉండాలంటే ఒక క్లాత్ తీసుకుని ఆ బాటిల్ చుట్టూ చుట్టి రబ్బర్ బ్యాండ్ వేస్తే ఆ కారిన ఆయిల్ అంతా ఆ గుడ్డకు అంటుకుంటుంది, బాటిల్ కూడా జిగురవ్వదు. ఇంకా అరటికాయ ఉడికించేటప్పుడు గిన్నెలు నల్లగా అవుతాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే వెనిగర్ వేసి ఉడికిస్తే గిన్నెలు నల్లబడకుండా ఉంటాయి. ఇంకా లవంగాలను తేనెతో నూరి కాళ్లకు రాసుకుంటే నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి అది బాగా తగ్గి బాగా నిద్రపడుతుంది. ఇంకా నిమ్మరసం తేనె కలిపి పెదాలకు రాస్తే నల్లగా ఉన్న పెదాలు కొద్ది రోజులకే మంచి రంగులోకి వస్తాయి. ఇంకా పిల్లలు అప్పుడప్పుడు గోడల మీద పెన్తో కానీ పెన్సిల్తో కానీ గీతలు గీస్తే దాని మీద టూత్పేస్ట్ అప్లై చేసి స్క్రబ్బర్తో తోమి తడిగుడ్డతో తుడిస్తే ఆ మరకలు మొత్తం పోతాయి. ఒక కప్పు పుచ్చకాయ ముక్కలకి ఒక 2 స్పూన్లు పుదీనా, 1 స్పూన్ పట్టిక బెల్లం పొడి వేసి మిక్సీ చేసి వడపోసి అందులో నిమ్మరసం పిండి త్రాగితే ఈ వేసవికాలం బాడీకి చల్లదనంతో పాటు మంచి రిఫ్రెష్మెంట్ కూడా ఉంటుంది. వేయించిన వేరుశనగ గింజలు పొట్టు తీయాలంటే గుడ్డలో వేసి నలిపి డీప్ ఫ్రై చేసే జాలీలో వేసి జల్లిస్తే పొట్టు చాలా సులభంగా వచ్చేస్తుంది. ఇంకా మనకి అప్పుడప్పుడు కొన్ని రకాల గాజులు వేసుకున్నప్పుడు అవి బిగుతుగా ఉండి ఎక్కకపోతే చేతికి ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకుని దాని మీద నుంచి గాజులు వేసుకుంటే చాలా ఫ్రీగా ఎక్కేస్తాయి. ఇంకా మనం నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు అప్పుడప్పుడు గోర్ల చుట్టూ అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండాలంటే నెయిల్ పాలిష్ వేసే ముందే గోర్ల చుట్టూ వ్యాజ్లైన్ అప్లై చేసి అప్పుడు వేసుకుంటే అంటుకోదు. ఉల్లి రసంలో తేనె కలిపి పురుగులు కుట్టిన చోట రాస్తే ఆ పురుగులు కుట్టిన బాధ నుండి ఉపశమనం కలుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. అప్పుడప్పుడు తలుపులు కిర్రు కిర్రుమని సౌండ్ వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఆ తలుపుల సందుల్లో సబ్బు కానీ వ్యాస్లైన్ కానీ రాస్తే సౌండ్స్ రావు. ఇంకా మనం హెయిర్ కలర్ వేసుకునేటప్పుడు ఆ హెయిర్ కలర్ అక్కడక్కడ ఫేస్కి బాడీకి అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండాలంటే ఆ కలర్ అంటుతుందేమో అనిపించిన చోట ముందు కొబ్బరి నూనె రాసుకుని తర్వాత హెయిర్ కలర్ వేసుకుంటే ఆ కలర్ బాడీకి అంటుకోదు. Thanks for watching.